హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు నవంబర్ 1వ తేదీ 2025 సాటర్డే, అంటే వీక్లో శనివారం, నెలలో అయితే ఫస్ట్ రోజు నవంబర్ 1వ తేదీ 2025 సంవత్సరం అయితే. మరి ఈరోజు అనంతపూర్ మార్కెట్కి చీనికాయలు చూసినట్టయితే ఈరోజు స్టాక్ అయితే నిన్నతో పోలిస్తే కొద్దిగా తక్కువ రావడం జరిగిందండి. ఈరోజు కేవలం 28 టన్నులు మాత్రమే రావడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్కి. మరి ప్రైజెస్ విషయంలో ఏమైనా తేడా ఉందంటే ఎటువంటి మార్పులు అయితే జరగలేదండి. యథావిధి గత 2-3 రోజుల నుంచి అయితే ఒకే రేట్లు అయితే నిలబడ్డాయి అనంతపురం మార్కెట్లో. అంటే వాటి వివరాలు ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ అయితే 8,000 నుంచి మొదలైందండి. ఈరోజు కూడా స్టార్టింగ్ ప్రైస్ 8,000 నుంచి మొదలైంది. మరి మధ్యస్థంగా ఈరోజు కూడా 9,000 నుంచి 12,000 మధ్య మాత్రమే ఈరోజు కూడా వెళ్ళడం జరిగింది అనంతపురం మార్కెట్లో. సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు కూడా 15,000 రూపాయలు మాత్రమే. ప్రతి ఒక్కరూ గమనించగలరు. అనంతపురం మార్కెట్లో అయితే గత 2-3 రోజుల నుంచి ఎటువంటి మార్పులు అయితే జరగలేదండి. అందరూ గమనించగలరు.